అన్నా వెనకల వెనకల
ఉన్నా కలిపి ఒకటి.
Minister partner sir నొక్కలు
Okay sir.
కొంతకాలం గ్యాప్ తర్వాత ఇవాళ తిరుమల శ్రీవారి దర్శనానికి రావడం జరిగింది. దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. ఇక్కడ సేవలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. తిరుమల ఎప్పటిలాగే పారిశుద్ధ్యంలో కానీ, ఇక్కడ భక్తుల క్యూ లైన్ల క్రమశిక్షణలో కానీ, సిబ్బంది యొక్క సేవల్లో కానీ చాలా బాగుంది, సంతృప్తికరంగా ఉంది. ఎక్కడేమీ ఇబ్బంది అనిపించలేదు. ఈ సందర్భంగా కొత్త సంవత్సరం, తెలుగు సంవత్సరం, విశ్వావసునామ సంవత్సర కాలంలో ఆ తదుపరి కూడా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు యావన్ మందికి సుఖము, సంతోషము, ఆనందము కలగాలని చెప్పి రెండు ప్రాంతాల్లో కూడా సస్యశ్యామలమైనటువంటి పంటలు పండి ప్రజలు, ప్రత్యేకంగా రైతాంగ ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.